ఇప్పుడైతే మేము పచ్చి రొయ్యలు కూర వండుతున్నామండి. పచ్చి రొయ్యలు ఏం మారుతున్నావురా, నరాలు కట్ అయిపోతాయి.
ఇప్పుడు ఎలా వండాలో ఇంటికాంచెలు ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము.
పచ్చి రొయ్యలు చింతపండు వేస్తారా?
ఉల్లిగడ్డలు అవి ఉల్లిపాయలు కావా?
అదే ఉల్లిపాయలండి.
ఏవో ఈ బస్సులోకి వచ్చినాకనే వండు, ఇంట్లో ఏమైనా ఉంటామా ఇప్పుడు మనం? తర్వాత కూడా పెద్ద దావత్ ఉంది, అది కూడా చెప్తాను. భారీ దావత్ ఒకటి ఉంటుంది మా మణిగారిది.
అదేదో చెప్పండి బాబు.
అందరైతే రెడీగా ఉండండి భారీ దావత్కి. ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో అయితే అనౌన్స్మెంట్ చేస్తాను అప్పుడు.
అయ్యో బాబు,
ఆ దావత్ ఏందనేది సస్పెన్స్. మీ వంటలు నేర్చుకోవాలంటే మా మణిగారి దగ్గరకు వచ్చేయండి.
అదండి.
రోజు వండుతారు, చూసి నేర్చుకోవడం అంతే.
స్మెల్ వస్తుందా
స్మెల్ వస్తుంది అందరికీ, మీకు వస్తుందా లేదా చెప్పండి స్మెల్.
చెప్పండి.
ఎందుకంటే మళ్ళీ స్మెల్ అమలాపురం పోవాలి, హైదరాబాద్ పోవాలి. మళ్ళీ నీళ్ళు కొట్టేటైనా రెండు బండ్లు ఉన్నాయి ఆయనకు, బండ్లు కడుగుతున్నాడు ఈయన. ఎట్లుంది కర్రీ మన మణిగారు వండింది?
Super spicy.
Hi friends, welcome to my YouTube channel. ఈరోజు అయితే హోలీ పండుగ ఉంది, మార్చ్ 14. ఈరోజు హోలీ పండుగ. మేమైతే వైజాగ్ పార్కింగ్లో అవుతున్నాం. బస్ చూడండి పార్కింగ్ చేసేసినాం. ఈరోజు అయితే మనము వంట చేయబోతున్నాం. వంట ఏంటంటే పచ్చి రొయ్యలు వండుతున్నాం. నేను మణిగారు 8ంటికి వచ్చేసినాం, 8:15.
వచ్చేసినాం బరబర సామాన్లు తోమేస్తున్నాడు.
మా జగ్గు అయితే ఇగో గిన్నెలు కడుగుతున్నాడు. ఇంట్లో కడుగుతా జగ్గు ఇట్లా?
ఎక్కడ కడుగుతున్నా? ఇంకా లెగవు, ఇంకా లెగవండి ఇంట్లో.
ఇంట్లో రాజహంస భాగవతం
అంటే మనకు ఈడ ఎవరు లేరు కాబట్టి మనం మన పనులు మనం చేసుకుంటాం అన్నట్టు, తప్పేముందిలే.
అంతే మరి.
కానీ ఇప్పుడు నేను కూడా ఇంట్లో తిన్న గిన్నెనే పక్కకు పెట్టాం, ఈడొచ్చి కడుక్కొని తిని చేసుకుంటలేమా అంతే. మనం బయట వస్తే అట్లనే ఎవరి పని వాళ్ళకి. రైస్ కడిగేసి పెట్టేద్దాము. మా మణిగారు అయితే కూరగాయలు కోసేస్తున్నాను. మరి గారు ఏమేమి వేస్తారండి?
చెప్పండి. ఉల్లిపాయలు మీరు మామిడి కట్టుకొస్తున్నారు, మామిడికాయ పచ్చిరొయ్యలు
మామిడికాయ తురుమాలుగా మరి
అవసరం ముక్క ముక్కలను కోసేస్తాం.
ముక్కలు ముక్కల కింద కోసేయడమా?
దూరంటాక మనకి గోకు కూడా కాదు లేదు కదండి
మామిడికాయలు పచ్చి రొయ్యలు ఈరోజు అయితే వంట చేస్తున్నాం మేము. ఎందుకంటే ఇలా హోలీ కదా, అందుకనే సరదాగా అయితే చేస్తున్నాం.
పండగ.
చూద్దాం మా మణిగారు ఫుల్ టేస్ట్ అయితే ఉంటారు మా మణిగారు, మాకు అది తెలుసు.
తింటాడు
అన్నెందుకు ఎక్కువ అయిపోతాయి, 30 కిలో మన ముగ్గురు నలుగురు సరిపోతుంది.
మసి ఆడు సూరిగా సూరిగా
3 పావు కిలోలు అయితే నలుగురు తినేస్తాం. ఇప్పుడే బియ్యం అయితే పోస్తున్నాం. మా జగ్గు బియ్యం కడుగుతాడు ఇప్పుడు.
అవి చేసావా? అవి చేసేసావా?
ఏది
సరే సర్లే,
కడుగు జగ్గు బియ్యం కడుగు.
వేసేసావా?
ఆ నీళ్ళు వేసేసేవా?
మంచినీళ్ళు కావాలంట.
ఆ నీళ్ళేసేవనా?
సర్లే, ఎందుకులే
ఉల్లిపాయలు కూడా
మరే. ఫిల్టర్ నీళ్ళు అడుగుతున్నావు అక్కడ. ఏం మారుతున్నావు రా, నరాలు కట్ అయిపోతాయి. ఉల్లిపాయలు కూడా ఫిల్టర్ నీళ్ళే, కోడిగుడ్లు కూడా ఫిల్టర్ నీళ్ళే, సమస్య లేదు.
ఉల్లిపాయలు కోడిగుడ్లు ఉడకబెట్టాలన్నా మనకు ఫిల్టర్ వాటర్.
అన్నీ ఫిల్టర్ నీళ్ళతోనే చేస్తాం. అందుకే ఒక టిన్నున్నర అర టిన్ను అవుతుంది వీటికి అన్నిటికి.
ఒక టిన్ను అన్ని కడుక్కోనికి అవుతుంది, ఒక టిన్ను తాకనికి అవుతుంది మనకు.
వాటర్ తీసుకున్నాడు, మీరు పారబోయేస్తున్నారు
సూర్యుడే ఎక్కువ వాడేస్తున్నాడు.
ఇప్పుడే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అయితే కోస్తున్నాం. ఇగో మన కొత్తిమీర, కరివేపాకు కూడా తెచ్చినాం. పెరుగుంది, మసాలా ఉంది, ఫిష్ మసాలా, ఫిష్ కర్రీ మసాలా అంట. ఇదైతే చూద్దాం ఈరోజు. ఎందుకంటే హోలీ స్పెషల్ అన్నీ వండుతున్నాము, లేకపోతే పెరుగన్నం, లేకపోతే కోడిగుడ్లు, మాది అది డైలీ.
పెరుగన్నం, కోడిగుడ్లు పులుసు.
ఈ రొయ్యలు అయితే హాఫ్ కేజీ చూడండి కరెక్ట్గా నాకు తెలిసి ఒక 20 వచ్చి ఉంటాయి,
ఇప్పుడు ఎంత అయ్యాయి?
20 రొయ్యలు వచ్చి ఉంటాయి కరెక్ట్ హాఫ్ కేజీ.
20 రూపాయలు అంటున్నాడు మరి ఆయన.
ఇవైతే మంచిగా కడిగేసి చెప్పండి మణి గారు ఏం చేయాలి వీటిని?
నరాలు తీయండి.
నరాలా?
అయ్యో ఉన్నాయి, గట్టిగానే ఉన్నాయి.
లోపల నరాలు గట్టిగా ఉన్నాయంటవా?
ఇవి ఏసులు కాళ్ళు
ఓకే, ఇవైతే క్లీన్ చేసుకుందాం మనం ఇప్పుడు.
క్లీన్ చేయాలి. పసుపు వేయండి పరసింస
పసుపు వేసేసి,
అంతే. ఇది కడిగేసి అదే నరాలు తీసేసి పక్క గిన్నెలు వేయండి సపరేట్గా.
పసుపు వేయండి. పసుపు వేసి కడగాలంట మా మణిగారు చెప్తున్నాడు.
ఫిల్టర్ నీళ్ళు వేయండి బాబా.
మణిగారు పసుపు వేసి కడిగి దాని నరాలు అయితే తీయమంటాడు. ఫస్ట్ చూద్దాం నరాలు ఎట్లా తీస్తాం అనేది. రొయ్యలలో అయితే పసుపు అయితే వేసేసినాము, కడుగుదాం ఇప్పుడు.
దాంట్లోనే నరాలు తీయండి చెప్పండి.
రొయ్యలలో అయితే మనకు ఇగో నరం ఉంటాయి, ఇగో నరం అంట.
నరాలు
ఇవి కూడా మా మణిగారే చెప్పింది తీయమని. ఇగో ఇగో ఇట్లా నరాలు తీసి వండాలంట. ఈ నరాలు తీయకపోతే ఏమవుతుంది?
ఏమవదు, ఏ చెప్పారు ఏదో అది బ్లాక్ తీసేయాలండి.
ఇగో ఎంత పెద్దగా ఉంది చూడండి ఇలా. ఇగో ఇట్లా నల్లది బ్లాక్ అనేది తీసేయాలంట.
అది
ఇగో
ఎంత ఉందో చూడండి, అది ఎంత ఎంత పొడుగు ఉంటాయో.
అంటే ఇది కచ్చరా అన్నట్టు. ఇక నల్లగా ఎట్లా ఉన్నది. ఈ రొయ్యలలో అయితే ఇట్లా క్లీన్ చేసుకోవాలి మనము. ఇంకా వాళ్ళు ఎట్లా కొంచెం పొట్టు తీసిస్తారులే కానీ ఇలా క్లీన్ చేసుకొని కడిగి వండుకోవాలన్నట్టు. మా మణిగారు వండుతున్నారు ఇవాళ రొయ్యల కూర, హోలీ స్పెషల్.
Holi special.
తర్వాత కూడా పెద్ద దావత్ ఉంది, అది కూడా చెప్తాను. భారీ దావత్ ఒకటి ఉంటుంది మా మణిగారిది.
అదేదో చెప్పండి బాబు.
అందరైతే రెడీగా ఉండండి భారీ దావత్కి. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అయితే అనౌన్స్మెంట్ చేస్తాను అప్పుడు.
అయ్యో బాబు,
ఆ దావత్ ఏందనేది సస్పెన్స్, తమ్నెల్లో కూడా పెడతా, మణిగారి దావత్ సస్పెన్స్ అని. రొయ్యలు అయితే నీట్గా అయితే కడిగేసినాం. ఇప్పుడు మనము పసుపు వేసి కడుగుమన్నారు మణిగారు, అయితే పసుపు వేసి కడిగినాము. ఇప్పుడైతే ఇక రైస్ పెడదాం. అన్ని కూరగాయలు అయితే కోసేసిండు.
అయిపోయింది. మీరు రైస్ పెట్టాలా?
ఇక ఉల్లిపాయలు కోసిండు, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా. ఓకే, ఇక రైస్ అయితే పెడతాం ఇప్పుడు. రైస్ పొయ్యి మీద పెట్టేస్తే మణిగారు 5 నిమిషాల్లో గంట తిప్పేస్తారు. సంవత్సరం అందరు హోలీ హోలీ అంటారు కానీ హోలీ పండుగలాగా అయితే లేదు. హోలీ ఎవ్వరు ఆడినట్టు అయితే ఏం కనబడతలే, కామ్గా ఉంది. ఎందుకంటే ఆడతలేరు అనుకుంటా హోలీ. పార్కింగ్ అయితే బండ్లు ఏం రాలే, ఇంకా ఫోన్ చూసుకుంటున్నాం.
ఫ్రెండ్స్ ఇగో రొయ్యల కూరకు ఇప్పుడు ఎలా వండాలో ఇంటికాంచెలు ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము.
హలో, మీ అమ్మకెవరా?
అంటే చింతపండు వేయాలనా లేదా అనేసి ఇప్పుడు అడుగుతున్నారు మణి గారు.
హలో, పచ్చి రొయ్యలు చింతపండు వేస్తారా? పచ్చి రొయ్యల కూరలో చింతపండు వేస్తారా?
ఇట్లా తెలియనప్పుడు ఏంటంటే నేను కూడా ఇంటి నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకుంటాము, ఎందుకంటే ఎప్పుడు ఉండం కదా.
అవును, వేసుకుంటారా? సర్లే అయితే వేస్తారండి అండి,
చింతపండు వేసుకోవచ్చు అంటనా? ఓకే అండి. రొయ్యల కూరల్లో కొంచెం చింతపులుసు కూడా పిండుకుంటాం ఇప్పుడు మేము, ఎందుకంటే తెలియనప్పుడు తెలుసుకోవడము మంచిదే.
మంచిది. లేదా పెంట అయిపోద్ది.
లేకపోతే మొత్తం కూర అంతా ఆగమైపోతుంది, మనం తినలేము అన్నట్టు. అన్నం అయితే ఉడికింది.
ఏమో అంతలేదు,
ఇప్పుడు మనము అన్నం అయితే ఉంచుకుంటున్నాం. కాలుతుంది ఇదైతే.
జారిపోతా ప్లేట్, వేరే ప్లేట్ వేయవలసింది. ప్లేట్ మాత్రం లేత అన్నీ నీళ్ళ ఈ బాబోయ్,
నీళ్ళు ఎక్కువైనాయి అంటే మా మణి గారు ఒకటే తిట్టేస్తున్నారు ఇప్పుడు మమ్మల్ని.
గ్యాస్ అంత వేస్ట్ కదండి బాబు.
నీళ్ళు ఎక్కువ వేస్తే గ్యాస్ ఎక్కువ కాలుతుంది, అందుకనే నీళ్ళు కరెక్ట్ వేసుకోవాలంట. ఏంటంటే మనకి తెలియదా, ఎప్పుడో వండుతాం మనం. ఏవో ఈ బస్సులోకి వచ్చినాకనే వండు, ఇంట్లో ఏమైనా వండుతామా ఇప్పుడు మనం? ఇంట్లో పోయి బ్యాగ్ ఆడ పడేసినామంటే అన్నీ రావాలి,
కథం అంటే అన్నీ వచ్చేలే.
కూర్చున్న దగ్గరకు వస్తుంటాయి అన్నట్టు. ఏం చేస్తాం? ఈ అన్నం అయితే ఒక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు నానబెట్టి వండుకుంటే మాత్రం ఇట్లా మంచిగా అవుతుంది. అందుకే నేను ఎప్పుడైనా సరే ఒక 5 నిమిషాలు నానబెట్టి వండుతా అన్నం. ఉడికింది, అన్నం అయితే ఉడికింది. కొంచెం గంజి గుంజేస్తే దించేద్దాం. తపాలా పెట్టేసిండు. తపాలా
తప్పేలా తప్పేలా
అంటే రొయ్యల కూరకు తపాలా పెట్టిండు. ఏమంటే తపాలానేనా?
తప్పేలా గిన్నె అండి. దాకా దాకా
అదే ఇంతకుముందు పెరుగు తపాలాలు కొన్నాం కదా.
ఇది దాకండి.
ఎందుకంటే ఎంటి గిన్నెల నీళ్ళు మసలు పెడతాం, ఏమైనా ఉంటే మొత్తం పోతుందని నీళ్ళు మసలు పెట్టి మనం వండుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. అందుకనే నీళ్ళు అయితే ఫుల్ మసలు పెట్టి ఉడకవేసేస్తాం అన్నట్టు.
ఇప్పుడైతే మేము పచ్చి రొయ్యలు కూర వండుతున్నామండి. పచ్చి రొయ్యలు టమాటా. ఫస్ట్ అయితే ఆయిల్ పోస్తున్నాం, తగినంత ఆయిల్ వేసుకోవాలి.
తగినంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు ఎట్లా వేయాలో చెప్పండి.
అవి గోల్డ్ కలర్ రావాలి.
ఉల్లిపాయలు గోల్డ్ కలర్ రావాలంటే నూనె ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు గోల్డ్ కలర్.
ఆయిల్ కొంచెం మరగనిచ్చి
ఫస్ట్ ఉల్లిపాయలు వేస్తారా పచ్చిమిర్చి వేస్తారా?
పచ్చిమిర్చి ఫస్ట్,
ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తారంట మా మణిగారు. మా మణిగారు ఏందో అందరు వేస్తారు పచ్చిమిర్చి.
అంతే.
వెరైటీ ఏమి లే.
కాగలేదు ఇక అంట, ఇంకా నూనె కాగలేదంట. దాంట్లో అయితే ఓ ముక్క వేసిండు, అది పొంగలేదంట, నూనె కాగలేదంటుండు.
టెస్టింగ్ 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 చేస్తున్నామండి.
సరే అది పొంగిన తర్వాత అయితే మొత్తం వేస్తారంట. ఇప్పుడు
కొంచెం దూరం ఉండండి,
నాకు దూరం ఉండమంటుండు. ఇప్పుడు అదంట పెద్ద మంట వచ్చేస్తుందంట.
పేలుతాయి. అదిగో ఎట్లా పేలుతున్నా చూసారా? అందుకే
పటపట చిటపట అన్నాయి, అట్లా అనాలంట పచ్చిమిర్చి ఎప్పుడు నూనె లేయంగానే చిటపట అనాలంట అవి.
మీద పడ్డదంటే రచ్చపడుతుంది.
ఆయిల్ అనేది మీద పడుతుంది, జర జాగ్రత్త.
మొన్న ఇదిగో మొన్న కాలిపోయిన చెయ్య, ఇదిగో ఎక్కడెక్కడ ఇదిగో నేను బొక్కలాడిపోయాను.
ఆయిల్ అనేది జర మీద పడుతుంది కాబట్టి జాగ్రత్త ఉండమంటుండు. తర్వాత ఏమేస్తారండి?
ఉల్లిగడ్డలండి.
ఉల్లిగడ్డలు. అవి ఉల్లిపాయలు కావా?
అదే ఉల్లిపాయలండి,
అవి ఉల్లిపాయలు కావా?
అదే ఉల్లిపాయలండి. ఉల్లిపాయలకు కరివేపాకు కలిపి వేస్తాం అనమాట.
ఉల్లిపాయలు కరివేపాకు కలిపి ఏకంగా కుమ్మేస్తున్నాడు.
వేసేసిన తర్వాత ఒక 2 నిమిషాలు సాల్ట్ వేసుకుంటే మూత పెట్టేస్తే లోపల మగ్గిపోద్ది అనమాట.
ఎందుకంటే ఇంట్లో వాళ్ళే కాదు, మేము కూడా వంటలు చేయిస్తామని చూపించుకుంటున్నాం ఇక్కడ.
అది
ఏదంటే అది వండుతాం ఇప్పటి నుంచి. మణిగారు అక్కడ ఎక్కడో రాజస్థాన్లో ఎంపీలోనే అంటండి, వంటలు చేసి వీడియోలు పెడితే నెలకు 5 లక్షలు సంపాదిస్తున్నాడు.
కాలిపోతుందండి. తప్పులేదు, నడిచిన మనం కూడా వెళ్ళిపోదాం వాడికి.
మన ఫుల్ యూట్యూబ్లో వైరల్ అయిపోయింది కదా అది.
ఇప్పుడు మూత పెట్టేయడమే,
మూత పెట్టేస్తుందంట.
మళ్ళీ ఒక 10 నిమిషాల్లో తీసి చూడాలి.
10 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత మళ్ళీ తిప్పాలి ఒకసారి.
అప్పుడు తిప్పాల.
ఓకే, మూత అయితే తీద్దాం.
ఎవరిని అడుగుతావు?
మాడుతున్నాయి ఉల్లిపాయలు అయితే ఏగుతున్నాయి, గోల్డ్ కలర్ రావాలంట. చూసారుగా ఫ్రెండ్, ఇదే మా కిచెన్. ఇంకా
బెడ్రూమ్ కూడా ఇదే, బెడ్రూమ్ వెనకాల
బెడ్రూమ్ వెనకాల ఉంది కిచెన్ ఇది. ఇక్కడంతా మా కిచెన్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇక చూడండి, ఇక వాటరు, ఇండ్లన్నీ అయితే మా సామాను ఉంటాయి, పప్పు, ఉప్పులు, నూనెలు. ఇది కిచెన్ అన్నట్టు. ఈడైతే వండుకుంటాము. మా బెడ్రూమ్ అయితే వెనకాల ఉంటుంది. ఇక
వేస్తున్నామండి. ఉల్లిపాయలు అయితే మరి మగ్గినాయి, టమాటాలు వేస్తున్నాం.
టమాటాలు వేస్తున్నాడు,
ఇవి కూడా మగ్గిన తర్వాత జర కొద్దిగా పెరుగు వేస్తాం అన్నమాట. పెరుగు ఎందుకంటే టేస్ట్ రావడానికి, గ్రేవు టేస్ట్ అట్లా వస్తుంది.
పెరుగు, గ్రేవ్. ఓకే, ఎవరికన్నా మీ వంటలు నేర్చుకోవాలంటే మా మణిగారి దగ్గరకు వచ్చేయండి.
అదండి,
రోజు వండుతారు, చూసి నేర్చుకోవడం అంతే. ఎవరికి ఏం తెలియకపోయినా మా మణిగారికి అయితే ఫోన్ చేయండి, డిస్క్రిప్షన్లో నెంబర్ పెడుతున్నా.
అదే అండి. 5 minutes మూత పెడదాం, పెరిగే ఉండాలి.
ఇదిగోండి, పెరుగు వేస్తారా?
ఇప్పుడు ఇంకా కదా, ఇక్కడ మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు వేస్తా
పెరుగు ఎంత కొంచెం వేస్తారా?
కొద్దిగా.
కొంచెం పెరుగు అయితే వేస్తారు గ్రేవీ గురించి, అలాగే టేస్ట్ కూడా వస్తుందంట. మాకు మణిగారు లేనప్పుడు అయితే ఓన్లీ కోడిగుడ్ల పులుసు, కోడిగుడ్లు ఉక్కురేనండి. మా మణిగారు ఉంటేనే జర ఇట్లాంటివి చేసుకుంటాం మేము, ఎందుకంటే మాకు వండరాదు కాబట్టి. పసుపు కూడా వేసేసిండు.
పసుపు వేసిన తర్వాత కొంచెం తిప్పుకోవాలి. అవ్వ కలర్ అయితే చేంజ్ అయింది చూసారు కదా, స్మెల్ కూడా బాగా అదిరిపోతుందండి మణిగారు.
2 రోజులు ఇచ్చేయండి. ఇది ఇంట్లో ఉండిపోయండి బాబా.
కాళ్ళ
రోలు కాదు, తీసి మీరు తీసి ఫిల్టర్ నీళ్ళే కదా, ఫిల్టర్ నీళ్ళే కదా.
రొయ్యలు అయితే రొయ్యలు అయితే వేసేసిండు.
రొయ్యలు అయితే పోసినామండి. తగినంత కారం
తగినంత కారం అంటే వేయాలి ఇప్పుడు.
2 స్పూన్లు వేద్దాం.
2 స్పూన్ల కారం, 2 స్పూన్ల కారం వేసేసి తిప్పేసి
వాటర్ వేసేసి మూత పెట్టేయడమే.
వాటర్ వేసేసి మూత పెట్టేస్తాడంట. ఓకే, ఏం లేదు. మా మణిగారు అయితే చేపలు కానీ సందువాలంట, సందువాళ్ళు కూడా తినబెట్టిండు. సో
సందువ, ఇంజురం,
ఇంజరము, సందువాలు,
గడ్డి మోసి,
గడ్డి మోసి, మోసు అంట, బొచ్చలు.
మోసు, బొచ్చు, శిలావతి,
ఎందుకంటే మా మణిగారి కంటే అక్కడ ఊర్లో ఉంటాయి కాబట్టి తింటారు కాబట్టి తెలుస్తుంది. మాకేంది, మాకు ఓన్లీ బొచ్చ రవ్వ తప్ప ఏం తెలియదు మనకు.
బంగారు
నేనైతే ఇక్కడ మణిగారితో వచ్చినాక సందువ తిన్నా, సొరచాప తిన్నా, ఇంకోటి ఏదండి ఇంజరం కూడా తిన్నాం.
ఇంజరం
రీసెంట్గా అయితే వండలేదు, మళ్ళీ ఒక్కసారి స్పెషల్గా మంచిగా వండి ఆ వంటలు అయితే పెడతాము, చూద్దాం. ఎందుకంటే మా గురించి తెలుసు కదా, మేమైతే ఎప్పుడైనా సరదాగా ఉంటాం. ఏంటంటే బయట తిన్నా కూడా ఇప్పుడు ఒక్కొక్కరికి 130 రూపీస్ ఒక పార్సల్. ఇప్పుడు ముగ్గురు కంటే మాకు ఎంత అవుతాయి అండి, దగ్గర దగ్గర 400 అట్లా ఖర్చు అవుతుంది.
300.
మాకు ఒక 200 పెట్టినాం అనుకో, అన్నీ వంటనే అయిపోతుంది అన్నట్టు. ఒక గంట కష్టపడతాము, వంట చేసుకొని తినేసి హాయిగా ఒక పూట తిని పడుకున్నా కూడా చాలు అన్నట్టు మాకు. అందుకే ఫ్రెష్గా అయితే వండుకుంటాం అన్నట్టు. నీళ్ళు వేసేసినారా?
నీళ్ళు వేస్తాం.
నీళ్ళు వేసేసిండు.
తర్వాత పులుపు వేస్తాం.
పులుపు వేస్తాడంట. ఉప్పు వేసిరా?
ఉల్లిపాయలు వేస్తాం ఫస్ట్.
ఓకే అండి.
ఫస్ట్ అయిపోయిందండి. పిసుకుతున్నామండి, నానబెట్టినాం.
చింతపండు నానబెట్టి పిసుకుతున్నాడు. పిసికి జర్ర అది మసిలినాక అయితే వేసేస్తాడు అందులో. ఇది కూడా మరల పెట్టేసి కొంచెం దగ్గరకు అయినాక దించితే
మసాలా వేయాలి, కొత్తిమీర వేయాలి. బోల్డు పని ఉంది ఇంకా.
అంటే కొంచెం దగ్గరికి ఇగురులాగా పెట్టేస్తారంటారా? ఇగురు పెట్టేస్తాడంట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది నాకు, ఎందుకంటే తెలుసు మా మణిగారు వంటలు. దగ్గర సంవత్సరం అయిపోయినట్టు తినబట్టి. పోయిన ఎండాకాలం మొత్తం పెరుగుతోటి నడిపించినాం సద్దన్నం.
చేద్దాం.
ఈ ఎండలు కూడా అప్పుడప్పుడు వేస్తాం మళ్ళీ.
ఇప్పుడే అనుకుంటున్నాం మైత్రి ఏదని, అరే ట్రాఫిక్లో ఇరికిందేమో ఏదో అనుకుంటున్నాం, కానీ ఇగో అనుకున్న లోపే వచ్చేసింది మైత్రి ట్రావెల్స్. ఎందుకంటే ఫస్ట్ మాకు మా పక్కనే ఎప్పుడు పెడతారు వీళ్ళు. ఎందుకంటే బండి రాలేదంటే ఏ తపన ఉంటుంది అన్నట్టు, ఎందుకు రాలేదన్నట్టు.
చూడండి,
చింతపండు పోస్తున్నాడు. ఆ బండి డైలీ పక్కన ఉండే బండి కాబట్టి రాకుంటే ఏమైంది అని ఒక ఆలోచన అయితే వస్తుంది ఎవరికైనా అంతేలే. ఒక మనిషి
జింగు జింగు గింగ్ జింగు మాది,
జింగు పక్కన విక్రమ్ జింగు ప్లస్ ఉంటుంది, మాది, తర్వాత మైత్రి.
తర్వాత మా అయితే
ఎందుకంటే ఈ లైన్ కంపల్సరీ ఒకటే లైన్లో వరుసగా ఉంటాయి అన్నట్టు, అందుకే వాళ్ళు ప్రతిసారి గుర్తుంటారు. ఇగో కూర అయితే రంగు ఇలా మారింది, మొత్తం అయినాక చూద్దాం ఎలా ఉంటుందో. గరం మసాలా అయితే వేస్తున్న మా మణి గారు. ఇగోండి ఇది కూడానా ఫిష్ మసాలా చూపియండి.
అది కూడా ఫిష్ ఇది
ఫిష్ మసాలా అంట.
ఫిష్
అన్నీ అయితే వేసేసినాం. ఇక ఒక 10 నిమిషాలు ఉడకాలనా అండి? ఎంతసేపు ఉడకాలి?
ఉండాలి, 10 నిమిషాలు ఉండాలి. కొత్తిమీర ఉండండి.
ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత అయితే దించుదాం. ఒక కొత్తిమీర కూడా వేస్తున్నాడు. గరం మసాలా వేసేసిండు, కొత్తిమీర వేసేసిండు. పొయ్యి మీద ఒక 10 నిమిషాలు పెడితే కొంచెం దగ్గరకు అవుతుంది. దగ్గరకు అయిన తర్వాత దించేసుకొని ఒక 5 నిమిషాలు చల్లార పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్.
స్మెల్ వస్తుందా
స్మెల్ వస్తుంది అందరికీ. మీకు వస్తుందా లేదా చెప్పండి స్మెల్, ఎందుకంటే మళ్ళీ స్మెల్ అమలాపురం పోవాలి, హైదరాబాద్ పోవాలి మళ్ళీ.
చెప్పండి.
చెప్పండి ఎట్లుంది?
సంపుడు చంపుతున్నా,
ఇప్పుడే చంపేస్తే అన్నంలో ఫుల్ చంపేస్తుంది.
ఫుల్ చంపేస్తుంది. ఫైనల్ టచ్ ఇచ్చేసామండి, అయిపోయింది. ఇంకా దగ్గరికి వచ్చేసింది, దించేయడం, ఇంకా గ్యాస్గా బంద్ చేయడం, ఫైనల్ టచ్ అయిపోయింది.
దించేయడమేనా ఇంకా? అన్నీ అయితే వేసేసినాం.
అన్నీ అయితే అయిపోయాయి, తినేయడమే వేడివేడిగా.
ఒక 5 నిమిషాలు ఆరబెట్టుకొని తినేయడమే.
కత్తం అయిపోయింది. మూతటేస్తున్నా, కట్టేస్తున్నా, బంద్ చేస్తాం.
మళ్ళీ అన్నం తినేటప్పుడు తీద్దాం.
అయ్యి బాబాయ్,
ఫైనల్గా అయితే అన్నము కూర అయితే అయిపోయింది. ఇది హోలీ రోజు స్పెషల్ అని రొయ్యలు అయితే వండినాము. ఎందుకంటే మేము ప్రతిరోజు అయితే బయట తెచ్చుకొని తినలేము కదా, బయట అయినా అంతే ఖర్చు అవుతుందని మేము అయితే రోజు వండుకుంటాము. పప్పు కానీ అవి ఇవి వండుకొని మామూలుగా ఒక కూర పెరిగేసుకొని అయితే తినేస్తాము. ఈ వీడియోని అయితే చూడండి ఎండ్ వరకు. ఇట్లాంటి వీడియోలు, కామెడీ వీడియోలు మా మణిగారు మేము ఫుల్ కామెడీ వీడియోస్ అయితే ఇప్పటి నుంచి చేయబోతున్నాం అన్నట్టుగా. ఊపుడే మా మణిగారు వడ్డిస్తుండు, మేము తింటున్నాం. మా జగ్గు అగో ముఖంగా అడుగుతుండు అక్కడ. చూడ ఇక చూడ, నీళ్ళు కొట్టేటైనా 2 బండ్లు ఉన్నాయి ఆయనకు, బండ్లు కడుగుతున్నాడు ఈయన.
రెండు బళ్ళు ఆనర్ అయినా
ఎంవీపీలో అయినా కలవాలనుకుంటే ఎంవీపీ పార్కింగ్లో ఉంటాడు సురేష్ అని. ఆ బండ్లు అయితే నీట్గా కడుగుతాడు. మీరు ఎవరైనా కావాలంటే వచ్చి కడిగించుకోవచ్చు.
అది.
ఫైనల్గా అయితే వేసుకున్నాము. టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందో.
హలో, హాయ్,
టేస్ట్ ఎలా ఉంది చెప్పండి మణి గారు.
నెంబర్ 1.
టేస్ట్ సూపర్ ఉందా? నేను కూడా అయితే టేస్ట్ చేస్తున్నా.
మీరు తినండి.
టేస్ట్ అయితే సూపర్ ఉంది. చూశారు కదా రొయ్యలు
వచ్చే నెల పిల్లలకి ఎగ్జామ్ కదా, 10th exam అయిపోయిన తర్వాత
అయితే ఎలా ఉడికినాయో చూసినాం కదా, ఎట్లా క్లీన్ చేసుకున్నాం అంతా మొత్తం లోపలికి వెళ్ళి ఇట్లా కోసి తీసేసి ఆ నరం తీసి ఇగో చూడండి ఎంత మంచిగా అయితే ఉడికినాయో.
టూర్ గీర్ ఏం లేదు, ఇంటికాడ అక్కడ చార్మినార్ అయితే ఇప్పే తీసుకొచ్చాడు. చార్మినార్ అయితే ఇప్పేసి తీసుకొచ్చాడు అన్నాను.
ఓకే, ఫైనల్గా అయితే భోజనం చేస్తున్నాము. ఎట్లుంది కర్రీ మన మణిగారు వండింది?
సూపర్ స్పైసీ,
ఊరుగడ ఊసేస్తున్నాడు.
చాలా బాగుంది.
ఇంకా
దీంట్లో ఒక నిమ్మకాయ బద్ద పిండుకుంటే మా ఉంది.
లేదు
మరి
చూడండి ఫ్రెండ్స్, మా జగ్గు మణిగారి ఫ్యాన్, అందుకే నిమ్మకాయ వండుకొని పెరుగు వేసుకొని మంచిగా తిను నాన్న.
మన వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి వంట రాకపోతే.
అదే చెప్పిన నెంబర్ పెడతా అన్న మణిగారు.
మనీ గారి నెంబరు పెడతామండి. వంట ఎవరైనా రాకపోతే ఏ టైంలో ఏం వెయ్యాలో ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటే డౌట్ క్లారిఫై చేస్తారు.
అంటే ఏమన్నా డౌట్స్ ఉన్నా ఫోన్ చేసి క్లారిఫికేషన్ చేసుకోండి. అదే చెప్పిన ఆన్లైన్లో నెంబర్ పెడతాను, మీకు ఏదైనా అవసరం ఉంటే కాల్ చేయండి, <laughs> తెలుసుకోండి, కూర వండకండి.
అది
అది
ఫస్ట్ అయితే రొయ్యల కూర ఏంటిది, పచ్చి రొయ్యలు, టమాటా, ఉల్లిపాయలు, చింతపండు చారు అన్నట్టు.
పచ్చి రొయ్యలు, టమాటా, ఉల్లిపాయలు, చింతపండు చారు.
ఇదైతే మీకు క్లారిఫై వచ్చేసింది కదా. నెక్స్ట్ ఏం వండుతామో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మా ఛానల్ మరి చెప్పు,
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.
అప్పటిదాకా వెయిటింగ్,
నెక్స్ట్ వీడియో గురించి వెయిట్ చేయండి.
వెయిట్ చేయండి,
మా మణిగారు వంటలు చూశారు కదా. ఇప్పుడు వరకు అయితే రొయ్యలు, పచ్చి రొయ్యలు అయితే వండినాము. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.
సబ్స్క్రైబ్ చేయండి.
నన్ను మణిగారిని అయితే మర్చిపోవద్దు, అనుదినం జ్ఞాపకం చేసుకొని మా వీడియోస్ అయితే అన్నీ చూస్తున్నారని నేను అనుకుంటున్నా.
నేను కూడా
ఇక మా జగ్గు కూడా ఉన్నాడు పక్కన,
ఉన్నాను, తింటున్నాను, ఇంకా
తింటున్నాను.
జగ్గు తింటున్నాడు, తిన్నాక మాట్లాడతాడంట జగ్గు.
అవ్వలేదు, ఫినిషింగ్ టచ్ నాది కూడా, తిన్నాక మాట్లాడుతాను.
ఓకే, ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. మేమైతే ఇక పడుకుంటాం. మళ్ళీ ఈవినింగ్ 3 o'clock లేవాలి. మాదేంటంటే 4 o'clock ready అయ్యి 4:30కి పాయింట్, 4:30కి స్టార్ట్ అవుతాం అన్నట్టు. ఓకే, thank you అందరికీ, బాయ్. మణి గారు బాయ్ చెప్పండి.
Bye bye.
Bye.
డిక్కీలో బాగానే ఉన్నావు.